రామ హరే హరే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీ గురు దీనతారిణం పరమానంద మాధవం శ్రీ చైతన్య ఈశ్వరం. హరే కృష్ణ. హరే కృష్ణ. భక్తులందరికీ ప్రణామములు. పోయిన తరగతి చెప్పిన అంశాలు గుర్తుంటే చెప్పండి, అందరూ ప్రయత్నించండి. హరే కృష్ణ. హరే కృష్ణ. భక్తులందరికీ ప్రణామములు. పోయిన తరగతిలో శ్రీమాన్ మధురేష్ ప్రభుజీ చెప్పిన అంశాలు కొన్ని పాయింట్లైనా మీరు వివరించండి. మనము వైష్ణవ సదాచారం సంహిత చదువుకుంటున్నాము. 7వ అధ్యాయము, స్త్రీలను తల్లులతో సమానంగా చూడటం. ఇందులో లాస్ట్ క్లాస్లో చెప్పుకున్న అంశాల్లో శ్రీల ప్రభుపాద వారిని శిష్యురాలు గోవింద మాతాజీ అడిగారంట, ప్రభుపాద స్త్రీలు తెలివి తక్కువ గలవారా అని అడిగారనమాట. అప్పుడు ప్రభుపాద వారు చెప్పారు, నువ్వు స్త్రీ అనుకుంటే నువ్వు తెలివి తక్కువ దానివే, అంటే నువ్వు శరీర భావంలో ఉన్నట్లు అని అర్థము. నువ్వు కృష్ణుని అంశవు, కృష్ణుని అంశగా మనము స్త్రీ కాదు పురుష కాదు, కృష్ణుని యొక్క నిత్యదాసులము అనేది అక్కడ చెప్పారనమాట. మనం దేహాత్మ భావనతో ఉంటే తెలివి తక్కువ వాళ్ళమే అనేది తెలియజేశారు. హరే కృష్ణ. ఈ మరి ఆత్మస్థాయిలో స్థిరంగా ఉండాలంటే ఏం చేయాలంటే తప్పకుండా మనము భక్తియుక్త సేవలు చేయాలి. అప్పుడు మనం ఆత్మ యొక్క కర్మ, ఆత్మ యొక్క కార్యకలాపాలు భగవత్ సేవ కాబట్టి మనం ఆత్మస్థాయిలో స్థిరంగా ఉంటామని చెప్పారు. ఇంకెవరైనా చెప్తారా? ప్రయత్నించండి. హరే కృష్ణ.
హరే కృష్ణ తల్లి.
హరే కృష్ణ.
హరే ప్రభు తత్వ అవగాహనతో నిత్యము సాధన చేసినప్పుడు, పట్టుదలగా సాధన చేసినప్పుడు అప్పుడు పురోగతి సాధిస్తారు. ఎందుకంటే రకరకాల సమస్యలు వస్తుంటాయి కదా, అవన్నీ తట్టుకొని నిలవాలంటే కనుక మాయవేట పరీక్షలు కావచ్చు, రకరకాల సమస్యలు కావచ్చు, అవన్నీ నుంచి బయటపడాలంటే కనుక, తత్వం నిలబడాలంటే కనుక తత్వ అవగాహన ఉండాలి. తత్వ అవగాహనతో నిరంతర సాధన, చక్కగా నిరంతర సాధన చేయాలి అని చెప్పినారు మాకు. హరే కృష్ణ.
హరే కృష్ణ. ధన్యవాదాలు ప్రభుజీ. ఇంకా ఎవరైనా ప్రయత్నించండి మీకు గుర్తున్నవి చెప్పడానికి. హరే కృష్ణ. భౌతిక కోరిక నుంచి బయటపడాలంటే మనం దాన్ని దిశ మార్చాలి అని చెప్పారు. గురుకృష్ణుల సేవలో నిర్దిష్టంగా నెలకొనాలి. మనం ఆధ్యాత్మికంగా పురోగతి చెందామా లేదా అనే దానికి పరీక్ష మనం మైథున కోరికను అధిగమించామా లేదా అనేది దాన్ని బట్టించి తెలుస్తుంది. ఆ విధంగా మనము స్థిరంగా ఆత్మస్థాయిలో సేవలు చేస్తూ ఉంటే దాని నుంచి బయటపడతాము. ప్రభుపాద పుస్తకాలు, గ్రంథాలు మనము అధ్యయనం చేయాలి చక్కగా. ఆచార్యుల నుండి శ్రవణం చేయాలి. మన లక్ష్యం ఏమిటి, ఏం సాధించాలి, ఎలా చేయాలి అనేది ఇందాక ప్రభు చెప్పినట్టు తత్వ అవగాహనతో సాధన అభ్యాసము చేయాలన్నమాట. అభ్యాసం కూసు విద్య అని చెప్పారు. అప్పుడు మనం ఉన్నత రుచిని పొందుతాము. ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అనేది కూడా చెప్పారు. అప్పుడు ఎప్పుడైతే చక్కగా సాధన చేస్తామో ఉత్సాహంతో, పట్టుదలతో, దాని నుంచి తప్పకుండా బయటపడతాం. ఎందుకంటే అనేక కోట్ల జన్మలుగా వాసనతో వచ్చాం కాబట్టి ఈ భౌతిక జగత్తులో మనం బంధించేది అదే కాబట్టి ఎప్పుడైతే మనం స్థిరంగా సేవలు చేస్తూ ఉంటారో పట్టుదలతో వారు బయటపడతారు అని చెప్పారు. ఈ సాధన భక్తి స్థితిలో చాలా జాగ్రత్తగా ఉండాలి. భక్తిలత చాలా చిన్నది, కోమలంగా ఉంటుంది. కంచె అవసరము తప్పకుండా. స్త్రీ పురుష దేహ స్థాయిలోనే ఉన్నాం కాబట్టి ఒకరి నుంచి ఒకరు దూరంగా ఉండాలి అనేది కూడా చెప్పారు. హరే కృష్ణ. ప్రయత్నించండి ఇంకా మీకు గుర్తున్న అంశాలు ఏమన్నా చెప్పడానికి. తల్లి అనే పదము మనకు గౌరవము మరియు నిగ్రహాన్ని కలిగిస్తుంది. స్త్రీలు కూడా పురుషుల్ని బిడ్డలుగా భావించాలి. అప్పుడు చక్కని సంబంధాలతో మనం భక్తిలో ముందరికెళ్ళొచ్చు. స్త్రీలను పురుషులు తల్లులుగా చూడము, స్త్రీలు వారిని బిడ్డలుగా చూడము.
ఈ విధంగా స్త్రీలతో వ్యవహారాలు చాలా పరిమితి మేరకు గౌరవప్రదంగా ఉండాలని అర్థమని చెప్పారు. కాబట్టి ఈ విధంగా కృష్ణ చైతన్య సాధనలో లింగ విభజన అవసరం అనేది కూడా చెప్పారు. చెప్పండి ప్రభుజీ. హరే కృష్ణ.
సందేహం నాకు. ఈరోజు నేను చూసినటువంటి పరిస్థితులు చూసినప్పుడు భౌతికమైన కుటుంబాలలో అంటే మనం ఏదైతే చెప్తున్నామో తల్లి అనే ఉన్నతంగా, తల్లి అనే పదానికి ఉన్నతంగా గౌరవంగా భావించి చేస్తున్నామో అది నిజంగా నాకు కనిపించలేదు తల్లి. నాకు నిజంగా ఇస్కాన్కి వచ్చేంత వరకు కూడా తల్లి అనే పదానికి ఇంత ఉన్నత స్థానం ఉంది అంటే గతంలో నేను చిన్నగా ఉన్నప్పుడు ఆ స్థానం ఉండేది, ఆ గౌరవం ఉండేది. ఈ రోజు పరిస్థితులలో అది కనుమరుగవుతుంది రోజు రోజుకు. అది ఇంకో రకంగా చెప్పాలంటే వెనక అరిచేతులో ఉన్నటువంటి యొక్క సెల్లు ఆ ప్రభావం, ఆ యొక్క సెల్లో ఉన్నటువంటి కథనాలు కారణాలు తల్లి. నేను ఒక 40-50 సంవత్సరాల క్రితం చూసేదానికి ఈ రోజుకి చాలా తేడా ఉంది, చాలా వ్యత్యాసం ఉంది. అప్పటికే తక్కువ అనేది ఇప్పుడైతే దాదాపు కనుమరుగైపోయింది తల్లి, చాలా కనుమరుగైపోయింది. దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? ఎందుకంటే మన తల్లి అని చెప్తున్నాం, నా దృష్టికోణం ఎట్లుంటుంది, నాకు అవగాహనల మేరకే ఉంటుంది తల్లి అనే విషయం. నేను చూసే పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే నా చైతన్యం ఉందో ఆ చైతన్యం మేరకు మాత్రమే తల్లి అనే అవగాహన ఉంటుంది.